హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు తమ్నైల్లో చూసినట్లుగా ఈ వీడియోలో నేను నా మీషో dresses ని చూపిస్తున్నాను. ఆల్రెడీ మీషో శారీస్ కూడా చూపించున్నాను, ఆ వీడియో కూడా ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడైతే నేను మీషో నుంచి తీసుకున్న dresses చూపిస్తున్నాను. ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి నేను మీషో నుండి తీసుకున్నాను. వర్క్ చూస్తున్నారు కదా, చాలా చాలా నీట్గా ఉంది. దీనికి మన టాప్ వచ్చేసింది, టాప్కి లైనింగ్ వచ్చింది, బాటమ్ వచ్చింది, అలాగే దుపట్టా కూడా వచ్చింది. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది వర్క్. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్లాక్, ఎల్లో, నావీ బ్లూ, అలాగే వైట్ కూడా ఉంది. నేను వచ్చేసి రెడ్ కలర్ తీసుకున్నాను. రెడ్ కలర్ ఎవరికైనా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, నేనైతే షార్ట్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి బాటమ్ కూడా మనకు వచ్చింది. అన్ని మంచి లెంత్లో వచ్చాయి. 2.25 2.25 వచ్చాయి. దుపట్టా కూడా అయితే చాలా చాలా పెద్దగా ఉంది. దుపట్టాకి బోత్ సైడ్స్ వర్క్ కూడా వచ్చింది. చూస్తున్నారు కదా, ఈ దుపట్టా మనం వేరే డ్రెస్సెస్ కూడా పేరప్ చేసుకోవచ్చు. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. తర్వాత ఈ డ్రెస్ వచ్చేసి, ఇది వచ్చేసి టాప్ అనమాట. పై లోపల టాప్ వచ్చేసి స్లీవ్లెస్ వస్తుంది, బయట మనకి కోట్ మోడల్లో వస్తుంది. ఇందులో అయితే బోలెడు కలర్స్ ఉన్నాయి. నేనైతే మెరూన్ అండ్ వైట్ కాంబినేషన్లో తీసుకున్నాను. లోపల డ్రెస్ వచ్చేసి స్లీవ్లెస్ వచ్చేసి, బయట వచ్చేసి 3/4 హ్యాండ్స్ కోట్ వచ్చింది. నెక్ దగ్గర వచ్చేసి థ్రెడ్స్ కూడా వస్తాయి మనకి. ఇది వచ్చేసి క్రేప్ మెటీరియల్ అనమాట. ఈ డ్రెస్ కూడా నాకు 300 అలా పడింది. నెక్స్ట్ వచ్చేసి ఇది. ఈ డ్రెస్ అయితే దాదాపు చాలామంది మీషో యూజర్స్ తీసుకుని ఉంటారు. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి క్రేప్ మెటీరియల్. టాప్ మొత్తం మనకి క్రేప్ వస్తుంది. హ్యాండ్స్ మటుకు జార్జెట్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి చూడీ హ్యాండ్స్ వచ్చాయి. చాలా చాలా బాగుంది. వీటికి లైనింగ్ లేదు, అయినా కూడా మనం ఈజీగా క్యారీ చేసొచ్చు. చాలా బాగుంది. ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టాకు వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ అంటాం కదా, అది వచ్చింది. కానీ అంత తొందరగా అయితే ఏం పోదు. ఇప్పటికి నేను ఒక 4-5 వాషెస్ వేసాను. దుపట్టా కూడా చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉంటుంది. మనకి బాటమ్ రాదు. నేనైతే క్రీమ్ కలర్ బాటమ్తో పేరప్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ టాప్. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మస్ట్ ట్రై డ్రెస్ వచ్చేసి ఇదని చెప్తాను నేను. ఇందులో దాదాపు 10 to 12 colours ఉన్నాయి. చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. లైనింగ్ లేదు, అయినా కూడా మనం క్యారీ చేయొచ్చు. అంత పల్చగా అయితే ఏం లేదు. నేనైతే ఎక్సెల్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి బటన్స్, జస్ట్ షో బటన్స్ అనమాట, ఓపెన్ చేసేవి ఏం కాదు. ఎవరైనా ఈ dresses ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేసేయచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను egg maggie recipe చూపిస్తున్నాను.
చూస్తున్నారు కదా, ఎగ్ మ్యాగీ కాదు, ఇది వచ్చేసి ఇప్పి అనమాట. ఇది వచ్చేసి వీట్ నూడిల్స్, వీట్ ఫ్లోర్తో చేసిన ఇప్పి నూడిల్స్ అనమాట ఇది. చూస్తున్నారు కదా, ఎగ్ మ్యాగీ నాకు తెలిసి 90s kids అందరికీ మ్యాగీ అనేది చాలా చాలా ఇష్టం. మనం తినే ఒక జంక్ ఫుడ్లో నాకు తెలిసి అది ఉండేది. పిజ్జా ఇవన్నీ ఇప్పుడిప్పుడు వచ్చాయి. మ్యాగీ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇప్పి వీట్ ఫ్లోర్. నేను 1 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. 1 గ్లాస్ వాటర్ తీసుకొని దాంట్లో బాయిలింగ్కి ఇది వేసేస్తున్నాను. ఇది ఇక్కడ బాయిల్ అయిపోయేలోపు మనం వెజిటేబుల్స్ కావాలంటే ఏమైనా వెజిటేబుల్స్ కట్ చేసుకోవచ్చు. ఆనియన్, పచ్చిమిర్చి ఇలాంటివి కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి మ్యాగీ అంటే ఇష్టం చెప్పండి. నేనైతే నాకు మ్యాగీ చాలా ఇష్టం. అలా రెగ్యులర్గా ఏం కాదు, జస్ట్ 2 మంత్స్కి ఒకసారి అలా. 90s kids అందరికీ జంక్ ఫుడ్లో బాగా అలవాటు అయ్యేది ఒక మ్యాగీ నాకు తెలిసి. సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు వేరే వేరే చీజ్ మ్యాగీ అనేసి అదని ఇదేసి చాలా కాంప్లికేటెడ్ చేస్తున్నారు. సింపుల్గా చేసేయచ్చు మనం ఈ మ్యాగీ. చూస్తున్నారు కదా, అది ఇక్కడ డ్రైన్ చేసేసి నేను ఇక్కడ ఆనియన్, ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను అంతే. సింపుల్గా ఇంకేం వేయట్లేదు. ఉంటే మనం వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. బై the way, ఈ ఇప్పి ఆశీర్వాద్ మ్యాగీలో వచ్చేసి మనకు క్యారెట్, బీన్స్ అనేవి చిన్న చిన్నగా వస్తాయి. మనం వాటర్లో వేసిన తర్వాత కొంచెం సైజ్ ఇంక్రీజ్ అవుతాయి. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఎగ్ మ్యాగీ అనేది. అదేవిధంగా నా ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, ప్లీజ్ నా ఛానల్ని ఒక్కసారి చూడండి. మీకు నచ్చితే నా వీడియోస్కి ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాను. అలాగే బేబీ ఫుడ్ రిలేటెడ్ వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. మీకు నచ్చితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్ను వచ్చేసి ఇలా మనం గిన్నెలో కట్ చేసి వేసుకోవడం మంచిది, ఎందుకంటే ఎగ్ ఒక్కొక్కసారి స్మెల్ వస్తుంటాయి కాబట్టి గిన్నెలో వేసుకుని ఓకే మంచిగా ఉంది, మనకి ఎల్లో పార్ట్ అనేది డిస్టర్బ్ కాకుండా ఉంటే అలాగే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎగ్ వేసేసి కొంచెం బాయిల్ చేసేసి మనం ముందుగా డ్రైన్ చేసేసిన నూడిల్స్ ఇందులో వేసేయాలి. చాలా సింపుల్. చూస్తున్నారు కదా, ఈవినింగ్ వర్షం పడుతున్నప్పుడు మంచి స్నాక్ ఇది. చూస్తున్నాక చాలా చాలా బాగుంది. కొంచెం లెమన్ పిండుకొని తింటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ small zindagi ఛానల్ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thanks for watching.